Welcome to Pura Local News. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీశ్ రావు రోడ్ సైడ్ బండిపై పలహారాన్ని ఆస్వాదించారు. ఇక గురువారం ఆయన సిద్దిపేటలోని హౌసింగ్ బోర్డులో రోడ్డు పక్కన ఆగి అక్కడే ఇడ్లీ రుచి చూశారు. ఇక టిఫిన్ సెంటర్ వద్ద ఉన్న ఇతర కస్టమర్లతో కలిసి ఆయన సరదాగాను ముచ్చటించుతూ పలహారాన్ని ఆరగించారు. ఇక హరీష్ రావుతో మాట్లాడేందుకు అక్కడున్న వారు ఆసక్తిని కనపరిచారు. ఇక టిఫిన్ పూర్తయ్యాక కూడా కాసేపు అక్కడే ఉన్న యువతతో ఇంటరాక్ట్ అయ్యారు. Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice, Pura Local.